V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. హెడ్లైన్స్. విశాఖలో గొల్లలపాలెం రామ్నగర్లో ఉన్న శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారు జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజామున భక్తులు క్యూలలో వేచి ఉండి అమ్మవారికి మొక్కుబడులు, పసుపు కుంకుమ సమర్పించుకున్నారు.
భక్తులకు మనవి, ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం గొప్ప గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుందమ్మా. భక్తులు యాభై మంది ఇచ్చేసి మా ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. మా విరాళాలు ఎవరు ఇవ్వాల్సిన వాళ్ళు
కావాలి పసుపు కుంకుమ చీర జాకెట్ చేతి పట్టుకోవాలి.
మా పిల్లలు జరగమ్మా, జరగాలి బయట.
పసుపు కుంకుమ చీర జాకెట్ చేత పట్టుకోవాలి.
జరగాలమ్మా, జరగాలి. కొబ్బరికాయ.
శ్రీ శ్రీ గొల్లలపాలెం గ్రామం ఆర్టీ క్లబ్బు. ఈ అమ్మవారి పండగ మా పురోహితుల దగ్గరుండి అమ్మవారి పండగ వైభవంగా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మా పురోహితుల తర్వాత మా కుర్రోళ్ళందరూ తీసుకొని దీన్ని అంచెలంచెలా అభివృద్ధి చేస్తూ ప్రతి సంవత్సరం మే నెలలో రెండో వారం కానీ లేకపోతే మూడో వారం కానీ జరుగుతుంటుంది. ఈ సంవత్సరం మూడో వారం జరుగుతుంది. మొన్న పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో కమిటీ అంతగా నిర్ణయించి పండగ డేట్లు నిర్ణయించారు. పద్దెనిమిది తారీఖు తొలేలు రోజుగా జరిగింది. ఆ రోజు పుట్ట బంగారం తీసుకుని రావడం, గరిడి, పులివేసుకలతో ఎన్నో రకరకాల కార్యక్రమాలతో చేసుకుని తీసుకొచ్చాం. అలాగే నిన్న నిన్న కూడా ఘటాలు తిరుగుతూ సదనపడి దగ్గర ప్రోగ్రాం కూడా పెట్టాం. ఈ రోజు మూడో రోజు అనుపు కార్యక్రమం. సుమారు ఎక్కడెక్కడ లేని ప్రోగ్రామ్స్ అన్ని తీసుకొచ్చి పదిహేను ప్రోగ్రామ్స్ తోటి ఈ రోజు సంబరానికి అంబరంగా తీసుకొచ్చి అమ్మవారిని రంగరంగ వైభవంగా తీసుకుని రావడానికి అన్ని రకాలుగా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మాకు ప్రతి నెల జరిగినట్టు కాకుండా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం జరిగినట్టు కాకుండా ఈ సంవత్సరం ఇంకా వై వైభవంగా చేయాలని మేము అనుకుంటున్నాం. అలాగే మారువారం రోజు కూడా వచ్చే మారువారం కూడా అమ్మవారిని సారి తీసుకుని రావడం జరుగుతుంది. మళ్ళీ మంగళవారం నాడు ఆ అయిన తర్వాత మళ్ళీ పది ఎనిమిదో తారీఖునే సుమారు మూడు వేల జనాభాకి నాన్ వెజ్ తో భోజనాలు పెట్టడం కమిటీ వాళ్ళు అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. మరి ఈ ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు, అలాగే ఊరు పెద్దలు, మాకు ఐదు కమిటీలు ఉన్నాయి. ఈ ఐదు కమిటీ సభ్యులు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం రంగరంగ వైభవం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
శ్రీ పోలమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా పోలమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా ఈరోజు జరుగుతున్నటువంటి గొల్లలపాలెంలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు కలిపి చేసేటువంటి ఉత్సవంలో ప్రతి ఒక్కరూ భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క దర్శనం తీసుకొని అమ్మవారి కృతజ్ఞతలు అవుతున్నారనేసి మనస్ఫూర్తిగా అమ్మవారి దీవెనలు ఉంటాయని అమ్మవారి దీవెనలు ఉంటాయి. అదే విధంగా ఈరోజు జరిగేటువంటి సాయంత్రం జరిగేటువంటి అనుపు కార్యక్రమంలో తో చాలా రకాల ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంలు కూడా విజయవంతం అవుతాయి అనేసి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మారువారం జరిగేటువంటిది మారువారం కూడా చాలా ఘనంగా జరుపుతున్నారు ఈ సంవత్సరం. అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్ గా జరుపుతున్నారు కమిటీ వారు కమిటీ వారు గ్రామ పెద్దలు అందరూ కలిపి. అదే విధంగా అన్న జూన్ ఎనిమిది నేను అన్న సంతర్పణ కార్యక్రమం కూడా భారీ ఎత్తున జరుపుతుంది, ఆ భారీ ఎత్తున జరుపుతున్నారు. ఈ ఈ యొక్క కార్యక్రమంలో గొల్లలపాలెంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పేరు పేరున పాల్గొని తమ యొక్క సహాయ సహకారాలు అనేది ప్రతి దగ్గర వెజ్ తో పెడతారు. ఈ యొక్క అమ్మవారి అన్న ఈ యొక్క అమ్మవారి అన్న సందర్భంలో స్పెషల్ గా
కార్యక్రమం మొత్తం జరుగుతుంటది. గొల్లపాలెం, రామ్నగర్, భానోజీ నగర్, దిబ్బ ఇవంతా ఈ గ్రామ దేవత ఈ ఆరు గ్రామాలు కలుపుకొని ఈసారి చాలా ఘనంగా జరుపుతున్నామండి. ఈ మారువారం కూడా ఉంటుంది. తర్వాత జూన్ ఎనిమిదో తారీఖున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కూడా. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
కవర్ చేసేయండి.
Six five two double eight nine
two double nine. ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు గొప్ప మారువారం కార్యక్రమం జరుగుతుందమ్మా. భక్తులు ఈ మారువారంలో పాల్గొని మా ఈ మారువారాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మవారి మహోత్సవానికి పాల్గొనడానికి నాకు అవకాశం వచ్చినందుకు పూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకొని మనం ముందుకు వచ్చాం. ఈ అమ్మవారి ఉత్సవాలు ఈరోజు ఏ గొడవలు లేకుండా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా అయిపోవాలని మేము కోరుకుంటూ ఈ అమ్మవారి నిదర్శనమైన అమ్మవారి ఈ అమ్మవారు మాకు ఇక్కడ చెరువు గట్టు ఉండేది. ఈ చెరువు గట్టు పక్కన అమ్మవారి గుడి వెలిసింది. నిదర్శనంగా ఈ అమ్మవారు ఈవేళ వరకు కూడా నిదర్శనంగా ఉంది కాబట్టి మా రామ్నగర్ కానీ చుట్టుపక్కల గ్రామాలు బుద్ధవానిపాలెం కానీ గొల్లపాలెం కానీ ఎన్ని గ్రామాలకు డెవలప్ అయ్యి, ఆ డెవలప్ అవడమే కాదు, ఈ డెవలప్లో యువత కూడా బాగా డెవలప్ అయ్యి అనేక రకాలుగా కంప్యూటర్ టెక్నాలజీలో కూడా ముందంజలో ఉండి ఈవేళ యువత మంచి చంద్రబాబు నాయుడు గారు విజన్ ఎలా ఉందో అలాగే యువత ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఈ అమ్మవారి సాక్షిగా వీళ్ళందరూ కూడా ముందుకెళ్తున్నారని నా
ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు గొప్ప మారువారం కార్యక్రమం జరుగుతున్నదమ్మా. భక్తులు ఏమన్నా మంది ఈ మారువారం కార్యక్రమంలో పాల్గొని మా ఈ మారువారం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీ పేరు పేరు చెప్పు.
పేరు ఆల్సప్పల నారాయణ, యాదవ ఐక్య వేదిక జాతీయ అధ్యక్షుడు.
ఓకే.